మత్తుమందు లేని దినాలలో శస్త్రచికిత్సను గురించి ఒక్కసారి ఆలోచించండి. వైద్యుని కత్తి కండను ఎముకను కోస్తుండగా రోగులను పైనుండి క్రిందకి కట్టేసేవారు. కత్తి యొక్క ప్రతి కదలిక వర్ణించలేని నొప్పిని కలిగిస్తుండేది. ఈ విషయంలో ఒక క్రైస్తవ వైద్యుడు ఏదైనా చేయాలనుకున్నాడు. అతనే Sir James Young Simpson. James Simpson స్కాట్లాండ్లో వైద్యునిగా పనిచేసేవాడు. ఆయన తన ఇరవై నాలుగేండ్ల వయసులోనే రాయల్ medical సొసైటీలో అధ్యక్షుడయ్యాడు. కాలక్రమంలో వైద్యులకు లభించే సమస్త ఘనత గౌరవములు ఆయన సంపాదించుకున్నాడు. శస్త్రచికిత్స సమయంలో రోగులను నిద్రపుచ్చే విధానం ఆయన కనుగొనాలని కలలు కనేవాడు. ప్రతి సోమవారం రాత్రి తన సహ వైద్యులను ఇంటికి పిలిచి రసాయనాలపై ప్రయోగాలు జరిపించేవాడు. వారు తన ఇంటిలో రకరకముల రసాయనాలు మేళవించి వాటిని మంట మీద కాలుస్తుండగా వైద్యులు వాసన చూస్తూ ప్రయోగాలు చేస్తుండేవారు. కానీ ఏ ఫలితం లేదు. అది పద్దెనిమిది వందల నలభై ఏడవ సంవత్సరం నవంబర్ నాలుగవ తేదీ. ఆ వైద్యులలో ఒకరు ప్యారిస్ నుండి chlorophom అనే పదార్థాన్ని తీసుకువచ్చారు. దానిని కూడా మంట మీద కాల్చి వైద్యులు వాసన చూచినప్పుడు వారు స్పృహ తప్పి నేల మీద పడిపోయారు. Simpson యొక్క అన్వేషణ ఫలించింది. కానీ దానివలన మరో సమస్య ఎదురైంది. తోటి క్రైస్తవులు ఆయన మీద విమర్శలు చేశారు. నొప్పి అనేది దేవుడు నియమించిన ప్రకృతి లక్షణమనియు, దాని నుండి విడుదల కేవలం పరలోకం నుండి మాత్రమే కలగాలని, అందుకు వ్యతిరేకంగా నొప్పి నుండి తప్పించుకోవడానికి ఇట్టి ప్రమాదకరమైన ప్రయత్నాలు భూమి మీదనే చేయడం అనైతికమని వారు వాదించారు. ఈ విమర్శలకు జవాబులు వెతుకుతూ సర్ Simpson లేఖనాలు పరిశోధించాడు. తన బైబిల్ తెరిచి చూచినప్పుడు ఆయనకు ఈ వచనం కనబడింది. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేసెను. ఆదికాండము రెండు ఇరవై ఒకటి. ఈ వచనం ఆధారంగా శస్త్రచికిత్సలో మత్తుమందు ప్రయోగమునకు వ్యతిరేకంగా భక్తి సంబంధమైన ఆక్షేపణలకు జవాబు అంటూ ఒక వ్యాసంను ప్రచురించాడు. దీన్ని ఆధారంగా Simpson తన వ్యాసంలో ఇలా రాశాడు: శస్త్రచికిత్సలో మత్తుమందు వాడటానికి వ్యతిరేకంగా దేవుని వాక్యంలో ఎలాంటి నిషేధం లేదు. వైద్య వృత్తిలో మానవత్వం మరియు కనికరమే నిజమైన విలువలు. ఆ జవాబు తర్వాత విమర్శకులు మౌనం వహించారు. వైద్య శాస్త్రంలో ఒక నూతన దినం ఉదయించింది. మనుషులు బాధ లేకుండా శస్త్రచికిత్స పొందగలిగే ఒక కొత్త యుగం ప్రారంభమైంది. Simpson చేసిన అన్వేషణ వైద్య చరిత్రలో ఒక మలుపు. కేవలం శాస్త్రవేత్తగానే కాకుండా ఒక విశ్వాసి క్రైస్తవుడిగా ఆయన చూపించిన మార్గం.